ఒక సీనియర్ ఆఫీసర్ని డీజీ ర్యాంకు ఇష్టం లేకపోతే వారుగా వదిలిపెడతాం కానీ ఒక విధ్వంసకర కక్ష సాధింపు చర్యలు మంచిది కాదు రెండు మూడు నాలుగు మూడు నాలుగు వందల మందికి జీతాలు ఇవ్వరా మీరు అంటే మీ కక్ష అంటే తెలుగుదేశంలో మెరిట్ ప్రకారం పనిచేపిస్తే చేపిస్తే వాళ్ళందరినీ వారుగా పెట్టేసి ఈరోజు నీ ఇష్ట ప్రకారం మేము చేస్తారా ఇంతవరకు అధికారులకు జీతాలు ఇవ్వరా పోస్టింగ్స్ ఇవ్వరా ఎప్పుడన్నా చూసామా ఇలాంటి పరిపాలన నలభై సంవత్సరాలుగా నేను చూసాను ఎప్పుడు ఇలాంటి పరిపాలన లేదు ఒక ముఖ్యమంత్రి దగ్గర పనిచేస్తారు ఏదైనా పనిచేస్తారు ఒక ఐజీ ఇంటెలిజెన్సో లేదంటే ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ లేకుంటే పేషియనో పనిచేస్తారు పనిచేసి ఇంకొకసారి డిపార్ట్మెంట్కి వెళ్తారు ఇది ఆనవాయితీ అంతేగాని ఒక ముఖ్యమంత్రి దగ్గర పనిచేశారు కాబట్టి వాళ్ళ మీద కక్ష తీర్చుకోవాలని ముఖ్యమంత్రి దగ్గర పనిచేసేది వాళ్ళు పనిచేయడం కాదు ముఖ్యమంత్రి చెప్పిన పని చేస్తారు అంతవరకే వాళ్ళు చేసేది వాళ్ళకి ఆ స్వేచ్ఛ ఉండదు నిర్ణయాలు ముఖ్యమంత్రి చేస్తాం మీ మారి ఇష్టానుసారంగా చేయి ఇలాంటి దుర్మార్గమైన కార్యక్రమాలు నీచమైన కార్యక్రమాలు చాలా తీవ్రంగా ఖండిస్తున్నా ఇది మంచి సాంప్రదాయం కాదు పరిపాలన ఎక్కడా నేను చూడలేదు ఏ రాష్ట్రంలో మరి జరగలేదు కేంద్రంలో కూడా ఎక్కడా జరగలేదు ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి ఇంత సీనియర్ ఆఫీసర్ సస్పెండ్ చేయడం ఫస్ట్ టైం ఇన్ ది హిస్టరీ అది కూడా చాలా తీవ్రంగా ఖండిస్తుంది ఈ ప్రభుత్వం వల్ల నష్టపోతా ఉంటే వాళ్ళందరికీ భరోసా ఇస్తున్నాం తప్పకుండా వాళ్ళని ఆదుకుంటాం ప్రజాస్వామ్య వాదులందరూ ఆలోచించాల్సిన అవసరం ఉంది ఒక పద్ధతి ప్రకారం ఆలోచించాలి కూడా స్పందించాల్సిన అవసరం ఉంది ఇది మంచి బాధ్యత కాదు అర్ధరాత్రి జీవో ఇవ్వడం ఐదు గంటల వరకే పనిచేస్తామని చెప్పి రాత్రి పన్నెండు గంటలకు జీవో ఇస్తారు చీఫ్ సెక్రటరీ గారు కూడా చాలా ఉత్సాహంగా కనపడుస్తున్నారు అర్ధరాత్రి జీవో అది ఆవిడ కానీ ఇక్కడ ఉండే డీజీ కానీ వీళ్ళందరూ ఆగ మేఘాల మీద పనిచేస్తున్నారు ఎంతమంది ఆఫీసర్ని సస్పెండ్ చేస్తారు ఎంతమంది వైట్ కార్డు రేషన్ కార్డు హోల్డర్స్ పైన ఎన్క్వైరీలు సిబిసిఐడి ఎన్క్వైరీలు అంటారు వాడు ఎవడున్న రెండు ఎకరాలు ఉంటే సిఆర్డి ఏరియాలో ఒక హాఫ్ ఎకర్ భూ భూమి కొనుక్కోకూడదండి సిఆర్డీ ఏరియాలో వాళ్ళ పైన ఎన్క్వైరీ ఏమనుకుంటున్నారు ఏంటి పద్ధతులు ఏంటి ఈ ఉన్మాదం ఏంటి ఈ దౌర్జన్యం ఏంటి ఈ పరిస్థితులు ఏంటి అంటే భయభ్రాంతులు చేయాలనే ఎవరు భయపడతారు మీరు ఎందుకు భయపడాలి కానీ శారీరక బాధ ఉంటుంది మానసికంగా ఆందోళన ఉంటుంది ఇంకొక పక్కన ఆర్థిక ఇబ్బందులు పడుతున్నాం కానీ అన్నిటికీ కూడా తిరిగి వెళ్ళి రీపే చేయాల్సిన సమయం ఆసనం అవుతుంది ఆ విషయం గుర్తుపెట్టుకోవాలని హెచ్చరిస్తుందా ఎవరైతే ఉత్సాహంగా ప్రవర్తిస్తున్నారో తిరిగి మీకు ఆ రోజు వస్తుంది ఆ రోజు కూడా ఆలోచించుకొని ప్రవర్తించాడు అన్ని పెంచుతారు ఇంకా పెంచుతారు ఒక కరెంట్ ఛార్జీ పెంచే కాదు నీకుంటే నీ టీవీల పెను ట్యాక్స్ వేస్తాడు అంటే అతనికి ఆ మరి తయారైపోయాడు పరిపాలన పైన దృష్టి ఎక్కడ ఉంది కియా పైన పోతే మేము దాన్ని ఇష్యూ చేసేవాడు ఈవెన్ రాయిటర్స్ కూడా మేమే సమాచారం మేము వాళ్ళ దగ్గర అంటే వాళ్ళు కూడా మా మనుషులే అన్నమాట ఇంటర్నేషనల్ మీడియా నేషనల్ మీడియా అందరూ మా మనుషులే మీరు చేతగాని పరిపాలన దద్దమ్మ పరిపాలన విధ్వంసకారి పరిపాలన ఎవడు చెప్పారంటే మిమ్మల్ని మూడు రాజధానులు పెట్టమని అడిగారు ఎవరన్నా ఎందుకు చేశారు మీరు ఎవరైనా ఇంత ఆస్తిని ఇంత సంపాదన నాశనం చేసుకుంటారు ఎవరన్నా ఎప్పుడన్నా ఉంది ఆ ప్రపంచంలో ఇలాంటి తప్పుడు పనులు చేసి మళ్ళా తిరిగి మా మీద దాడులు చేసుకోవాలా ఎవడిచ్చాడు అధికారం పోలీసులు కూడా చెప్తున్నా అధికారులు కూడా చెప్తున్నా ఈరోజు వెంకటేశ్వర పని రేపు మీకు ఆ పని అవుతుంది మొన్న సుబ్రహ్మణ్యం కూడా అట్నే ఉన్నాడు నెక్స్ట్ డే ఏమైంది సుబ్రహ్మణ్యానికి అదే అయింది మిమ్మల్ దగ్గర నుంచి మీ మీద దాడులు చేపిస్తున్నాడు ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి అధికారులు మీతోనే మీ యొక్క పోలీస్ని దాడి చేపిస్తారు రేపు ఇంకొకరి పైన ఇంకొకరు చేపిస్తారు అధికారుల ద్వారానే అధికారుల్ని ఒత్తిడి తేవడం దాడులు చేయడం విధ్వంసకరలు చేయడం ఇది చాలా దుర్మార్గమైన కార్యక్రమం ఎప్పుడూ లేదు తప్పు చేస్తే పని చేద్దాం నేను తప్పు చేసిన ఎవరిని నేను ఇది కాను కానీ రాజకీయ కక్ష విధ్వంసం మీకు ఇష్టానుసారంగా చేయడం ఒక సైకోమారి ప్రవర్తించడం ఇది దుర్మార్గమైన కార్యక్రమం